వాళ్ళు రామ మందిరం, అయోధ్య మందిరం నిర్మించడం ద్వారా బాలాకోట్ పుల్వామా ఎఫెక్ట్ తీసుకురాగలుగుతాము అని వాళ్ళు అనుకున్నారు. ఇవాళ అయోధ్యలో ఆడవాళ్ళని మీరు అడగండి, రామ మందిరం ఉంది, కట్టారు, ఓకే, ఆ భజనలు చేసుకుంటాం, కానీ రోజ్గార్ అంటే ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు, ఉద్యోగాలు లేకుండా భజన చేసుకుంటే సరిపోద్దా? రాముడు రాముడి చోట్ల ఉన్నాడు, రోటీ కూడా కావాలి కదా అంటున్నారు. అంటే నువ్వు ఎంత భ్రమల్లో ముంచుదాం అనుకున్నా ప్రాక్టికల్ నీడ్స్, మనిషికి సంబంధించిన రోజువారీ అవసరాలు నువ్వు కాదనలేవు, నువ్వు వీటిని అవాయిడ్ చేయలేవు. ఇవాళ రాజస్థాను నీళ్లు విద్యుత్తుతో అలమటిస్తుంది. నువ్వు ఒక్కొక్క ప్రాంతం చూసుకుంటే వెళ్ళు. ఇవాళ యూపీలో ఫస్ట్ ప్రయారిటీ ఏంటి జనాంది ఏంటి అంటే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మహంగాయి, రోజ్గార్, భ్రష్టాచార్. అంటే ఫస్ట్ ప్రయారిటీలో ధరల పెరుగుదల, ఉద్యోగాలు, అవినీతి, 3 ప్రయారిటీ ఐటమ్స్గా ఇవాళ యూపీలో ఉన్నాయి. కేవలం ఒక 8% మంది మాత్రమే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో రామ మందిరం అనేది ఒక ఇష్యూ కింద భావించారు. ఇది ఒక భాగం. రెండో భాగం మీరు కనుక చూస్తే ఎక్కడా మోడీ వేవ్ లేదు. వాళ్ళు ప్రిడిక్ట్ చేసినట్టుగా ఎక్కడా మోడీ వేవ్ లేదు.
అట్లనే మోడీ యాంటీ వేవ్ కూడా లేదని ప్రచారం నడుస్తుంది.
కాదు కాదు, ఖచ్చితంగా యాంటీ వేవ్ ఉంది. ఖచ్చితంగా యాంటీ వేవ్ ఉందంటానికి మీకు నేను ఉదాహరణ ఏం చెప్తానంటే, ఇప్పుడు పటియాలా దగ్గర నుంచి హర్యానా మొత్తం బెల్ట్లో, పశ్చిమ యూపీలో బీజేపీని క్యాంపెయిన్కి రానివ్వల జనం ఊళ్ళల్లో. మొన్నైతే ఏకంగా నిరసనలకు దిగారు, ఆయన అడ్డుకుంటాం క్యాన్వాయిన్ అని చెప్పి. ఆ తర్వాత హర్యానాలో బీజేపీ వర్కర్స్ని కూడా రానివ్వట్ల. మీరు మాకు అక్కడ మేకులు పాతారు రోడ్ల మీద, మీరు రావాల్సిన అవసరం లేదు, మేము కూడా పాతుతాం మీకు అని చెప్పేస్తున్నారు. సో ఇది ఒక భాగం. రెండో భాగం, మీకు అడుగుతున్న ప్రశ్న వాళ్ళు, నేను ఆయన స్టేట్మెంట్స్ గురించి మాట్లాడేటప్పుడు ఇది మాట్లాడాలి. 80% మందికి నేను ఫ్రీ రేషన్ ఇచ్చా,
80 కోట్ల మందికి,
అదే 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇచ్చా అంటున్నాడు ఆయన. ఫ్రీ రేషన్ ఇవ్వడం దేనికి, మాకు ఉద్యోగం ఇస్తే మేమే కొనుక్కుంటాంగా అంటున్నారు. ఎవరో ఇది మహిళలు అంటున్నారు. మహిళల ఓటు చాలా కీలకమైంది. మహిళలకు రిజర్వేషన్లు బిల్లు తేడంలో కానీ వాటిలో కానీ మహిళల ఓటింగ్ కీలకమనే విషయం అన్ని రాజకీయ పార్టీలు గుర్తించినాయి. మహిళల స్వింగు మోడీ వైపు ఉన్నమాట వాస్తవం, గతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంది. అయితే గతంలో ఉన్న లెవెల్లో ఇప్పుడు లేదు.
గతంలో ఉన్న లెవెల్లో లేదు. ఎందుకంటే ప్రతి మహిళకి తన ఇంట్లో ఉద్యోగం ఉందా లేదా, తన ఇంట్లో రేషన్ తీసుకురావడం సమస్య కాదు, ఈ ఉద్యోగం అనేది ఉంటే మేము ఆత్మాభిమానంతో ఉంటాం కదా, దాని విషయం ఎందుకు మాట్లాడట్లేదనే ప్రశ్న అందరికీ వచ్చేసింది. ధరల పెరుగుదల, డీజిల్ పెట్రోల్ ఒకటే కాదు, డీజిల్ పెట్రోల్ అంటే నువ్వు మసిపూసి మారేడుకాయ చేయొచ్చు, నీకేం సంబంధం, నీకేం స్కూటర్ ఉందా అనొచ్చు. కానీ అన్ని నిత్యావసర వస్తువుల ధరలు including cylinder, gas cylinder direct impact, ధరల పెరుగుదల డైరెక్ట్ ఇంపాక్ట్ ఆడవాళ్ళ మీద ఉంది. సో గతంలో ఆడవాళ్ళు ఎవరైతే మోడీ మోడీ అన్నారో ఇప్పుడు ఆ వేవ్ లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇళ్లల్లో యాంటీ మోడీ వేవ్ ఉంది. ఇది కూడా నేను వేరే సంగతి చెప్పట్లేదు. బీహార్, రాజస్థాన్, యూపీ లాంటి చోట్ల ఉంది. ఈ ఓట్ స్వింగ్లో 5% నుంచి 10-11% వరకు ఆయా ప్రాంతాన్ని బట్టి స్వింగ్ వచ్చే అవకాశం ఉంది.
యాంటీ
Anti wave. So ఇదేమి మామూలు విషయం కాదు. ఏ నేపథ్యంలో కాంగ్రెసు, సమాజ్వాదీ పార్టీ రెండు అలయన్స్ చేసుకున్న నేపథ్యంలో ఈ స్వింగ్ వస్తే దాని కథ వేరుంటుంది. మీరు ర్యాలీలు చూడండి.
అదే ఒక దగ్గర అయితే అసలు
మొన్న ఫూల్పూర్లో రాజీవ్ గాంధీ, అఖిలేష్ ఇద్దరు మీటింగ్కి వెళ్ళారు.
రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ, అఖిలేష్ జాయింట్ మీటింగ్లు చేస్తున్నారు. వాళ్ళ మధ్య కెమిస్ట్రీ బాగా కనపడతాను. సో అంటే ఈ యువనేతలు ఎవరైతే ఉన్నారో తేజస్వి కానీ, అఖిలేష్ కానీ, రాహుల్ గాంధీ కానీ, ఈవెన్ కేజ్రీవాల్, కన్హయ్య కుమార్ కానీ, లేకపోతే మన ఉద్ధవ్ థాకరే కానీ, వీళ్ళందరి మధ్య ఠాకరే క్లియర్ కట్గా మంచి అండర్స్టాండింగ్ కనబడతాను, స్మూత్ ఫ్లో కనబడతాను. పైగా ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ వీక్ పాయింట్స్ కూడా వాళ్ళు గుర్తించారు. ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనే దాని మీద వాళ్ళు నొక్కి ఒక్కాణిస్తున్నారు ఢిల్లీతో సహా. సో కాబట్టి ఒక విషయం మొన్న ఫూల్పూర్ విషయం చెప్తున్నా మేము. ఫూల్పూర్లో వెళితే ఇద్దరు జనం ఎంత తిరగబడ్డారంటే తొక్కిసలాటకు పాల్పడి చివరికి వీళ్ళు మాట్లాడకుండా వచ్చేయాల్సి వచ్చింది.
తొక్కిసలాట,
దాని మీద ఆ మరుసటి రోజు నేను ఆ రోజు మరుసటి రోజు మీటింగులు చూస్తే యోగి మాట్లాడతాడు, వాళ్ళకి ఎంత జనం లేకుండా ఉన్నారంటే వాళ్ళు మాట్లాడకుండా వెనక్కి పారిపోయారు అని చెప్తున్నాడు. జనాన్ని చూపించట్లే, యూట్యూబర్స్ అందరూ జనాన్ని చూపించేసి కారణం ఇది అని చెప్పారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా దాని మీద మాట్లాడు. అట్లనే Saharanpur Priyanka Gandhi meeting road show జరిపితే జనాలు విరగబడుతున్నారు. అందుకని మొదటి విషయం ఏంటంటే మనం గుర్తించాల్సింది మీడియా ఏదైతే ఉందో ఇప్పుడు లేకపోతే, నేను దాని జోలికి వచ్చే ముందు ఈ ఎలక్షన్ ప్రిడిక్షన్ దగ్గరికి వస్తా. ఈ యాంటీ వేవ్ మోడ్ ఏదైతే ఉందో ఇది క్లియర్గా కనపడుతుంది. అదే సందర్భంలో ఢిల్లీ చూడండి, మహారాష్ట్ర, ముంబై చూడండి, ఎక్కడెక్కడైతే ఏ పాకెట్స్లో అయితే, ఏ పోలింగ్ బూత్స్లో అయితే ప్రతిపక్షం ఇండియా కూటమికి ప్రో నడుస్తోంది అనుకున్న చోట్ల అరగంటకు కూడా ఒక ఓటు పట్టలేదు, అంత లేట్ చేశారు. చివరికి ఉద్ధవ్ థాకరే కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, ఢిల్లీలో కేజ్రీవాల్ కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, పొడుగాటి పొరుగాటి క్యూలు ఎందుకు పెడుతున్నారని అడగాల్సి వచ్చింది. దాని మీద ఎంత చేసినా ఈసీ కదలటం లేదు. అట్లనే మీరు కన్నౌజ్, అఖిలేష్ యాదవ్ నియోజకవర్గంలో చూస్తే అది ఒక వర్గం వాళ్ళని అసలు ఓట్లకు రానియకుండా చేశారు. పోలింగ్ బూతుల్లో లాఠీ చార్జ్ చేశారు.
బూతుల్లో
బూతుల్లో లాఠీ చార్జ్ చేశారు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది నీకు? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే చాలా క్లియర్గా నువ్వు భయపడుతున్నావు. భయపడకపోతే నాకంతా వే ఉంది అనుకున్నప్పుడు, నీ కెరటాలన్నీ వచ్చి పడేటప్పుడు నీకు ఎదుటివాడి పట్ల భయం ఎందుకు? ఎదుటివాడు ఓటుకి రానికుండా ఆపడం ఎందుకు? 10 ఓట్లు వేసిన వాళ్ళు, ఈవీఎంస్ మొరాయించిన వాళ్ళు, రాయ్బరేలీలో 200 పోలింగ్ బూతుల్లో అసలు ఈవీఎంస్ పనిచేయని పరిస్థితి. నీకు స్పేర్ పెట్టుకుంటావు కదా, అయినా 200 పని చేయకపోవటం ఏంటి? కారణం ఏంటి?